నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శతమానం సిల్క్స్లో ఉన్నానండి. Sathamanam silks నుంచి మనం లాస్ట్ వీడియో ఏంటంటే అన్నీ కూడా ఎలా 9 రూపీస్కి 19 రూపీస్ 99 రూపీస్కి చీర ఏంటి, ఈ అమ్మాయి వీడియో చూసిన తర్వాత నిజంగా దేవత కాదా అని ఒక పరీక్ష పెడదామని వచ్చాను. మామూలుగా అయితే మేము ఈ వీడియో కోసం వచ్చారండి. నేను అన్నీ కూడా ప్యూర్ వెరైటీస్ మంచి డిస్కౌంట్ తోటి ఉన్నాయి. కానీ ఆ రీల్ చూసిన తర్వాత నేను అడిగితే నాకు ఆ శారీస్ అన్ని కూడా చూపించడం, మంచి వీడియో చేయడం కూడా జరిగింది. ఇక ఇప్పుడు ఏంటంటే ఇక అందరూ కూడా కొంచెం ప్రీమియం క్వాలిటీ కోరుకుంటూ ఉంటారు కదా, సో ఒక్కసారి మనం చూపిద్దాం.
అవును.
దసరా స్పెషల్గా అనుకోండి.
దసరా అంటేనే కొంచెం వైబ్రెంట్ టోన్స్, కలర్ఫుల్ కలెక్షన్ కావాలనుకుంటాం.
అవును
అండ్ మనకి దీపావళి వరకు కూడా ఫెస్టివల్స్ ఉన్నాయి అండ్ అలానే పెళ్ళిళ్ళు ఉన్నాయి.
అవును.
వాటిలన్నిటికీ స్పెషల్గా ఫస్ట్ అయితే
అండ్ ఇంకొకటి ఏంటంటే 27వ తారీఖున మనకి గుంటూరులో, ఇది నేను ఓపెన్ చేసేటప్పటికి మనకి వీడియో ఓపెన్ చేసేటప్పటికి ఓపెన్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు. ఒకవేళ అయ్యి ఉంటే కనుక గుంటూరులో కూడా మీరు విజిట్ చేయండి.
గుంటూరు బ్రాంచ్ అప్పుడు ఓపెన్ అవ్వదండి. మనం ఇది గురువారం రోజు వేసేస్తాం వీడియో.
ఇక్కడే కమిట్ చేసి చేస్తే నేనేం చేయాలి అంటే బుధవారం ఒక వీడియో వేసేసి గురువారం ఒక వీడియో వేసేస్తే
<laughs> గురువారం రోజు వీడియో వేసేయాలండి. మరి గుంటూరు లేడీస్ అందరూ వెయిట్ చేస్తున్నారు. అలానే ఆల్ 8 బ్రాంచెస్ వాళ్ళందరూ కూడా నాగశ్రీ మేడంతో ఒక్క వీడియో చేయించండి అని అంటున్నారు. సో మీరు వచ్చి వీడియో వేయకపోతే ఎలాగా?
కాఫీలు ఇచ్చి టీలు ఇచ్చి ఇలా ఇలా కమిట్ చేయించేస్తే ఎలా భాగ్యశ్రీ అసలు చెప్పు.
అమ్మ కట్టర్ తీసుకో.
సరే, భాగ్యశ్రీ దేవత కాదా తెలుసుకుందాం.
ఓకే, ఎందుకు మీరు అలా లేట్ చేస్తున్నారు ఈరోజు?
వీడియోని మీరు స్కిప్ చేయకండి.
నేను శారీస్ ఇస్తా అంటే
నేనా ఈ దారం తెంపడానికి పిల్ల అరగంట చేసిందండి. ఆ దారం పట్టడానికి ఆ పిల్లలు ఒక అరగంట చేశారు.
కట్ చేసే కట్టర్ పట్టుకురావడానికి.
కత్తిరి కనబడి శతమానం.
సో ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్స్ మనం రెగ్యులర్గా చూపిస్తూ ఉంటాము. చాలామంది ఏంటంటే బడ్జెట్ ప్రైస్లో గద్వాల్స్ అడిగారు.
అవును,
ప్రజెంట్ దసరా సీజన్ అమ్మవార్లకి పెట్టడానికి కట్టించడానికి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే శారీస్.
బాగున్నాయి చక్కగా, క్లాత్ కూడా బాగుంది. ఇప్పుడు బాగా డిమాండ్లో.
మీ మనవరాళ్ళకి 2 శారీస్ తీసుకుని లంగాలు కుట్టించండి.
ఇంతంతే ఉన్నారా?
ఒక్క చీర తీసుకుని 2 లంగాలు కుట్టించండి.
ఇంతంత ఉన్నారు, ముక్క మిగిలిపోతే మళ్ళీ నువ్వు అమ్మాయినైనా కన్నావు కాదు, లేకపోతే మీ అమ్మాయి మా మనవరాళ్ళు కలిపి కుట్టించేసేవాళ్ళం.
ఏం కాదు, లేదు ఇద్దరికి సరిపోద్ది.
ఓ
కానీ అసలు ఈ శారీస్ లంగాలు కుట్టిస్తే ఎంత బాగుంటాయి మేడం,
వాళ్ళు ఎంతెంత ఉన్నారు, ఇది చాలు మాకు. కానీ దానికంటే కూడా చక్కగా టీనేజ్ అమ్మాయిలు హాఫ్ సారీ లాగా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. 6 years 7 years వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఒకసారి 2 సార్లు కట్టేసి పక్కన పెట్టేస్తున్నారు. ఇలాంటి సెమీ గద్వాల శారీస్ తీసుకోండి, సూపర్ ఉంటాయి.
ఎందుకంటే ప్యూర్కి వెళ్ళినా కూడా పిల్లలు కట్టరండి, బోల్ బోల్ డబ్బులు పోస్తాం. చక్కగా ఇవి తీసుకుని దీనికి కరెక్ట్ మ్యాచింగ్, ఒకవేళ ఓణీలు వేసుకునే అమ్మాయి అయితే మంచి చక్కటి జార్జెట్ ఓణి మంచి డిజైన్తో తీసుకోండి, సూపర్ ఉంటుంది.
అవును అవును,
ఇంకా ఎంతవరకు ఉంది?
ఇది 2799 రూపీస్ది. దీని మీద మళ్ళీ మనకి 20% ఆఫర్ వస్తుంది.
2799 మనకి ఆఫర్లో ఉంది.
2240.
ఇవి నిజంగా భాగ్యశ్రీ నేను ఎక్కడ చూసినా కూడా బాగా క్లిక్ అవుతున్నాయి. ఎందుకంటే నువ్వు చెప్పినట్టు నువ్వు లంగా అన్నావు కానీ నేనైతే ఏమంటానంటే ఇప్పుడు దసరాల్లో పూజలు, తర్వాత కార్తీక మాసంలో మరీ ప్యూర్లుగా నెల్లాళ్ళు పూజలు చేస్తాం, గుడికి అది వెళ్తాం, ఏదైనా అంటుకుందనుకో ప్యూర్ చీర మనం బాధ అనిపించేస్తుంది 10,000 పెట్టి.
అవును అవును
ఇది హాయిగా చక్క పూజలకి బాగుంటుంది, ఇంట్లో వ్రతాలు అవి చేసుకున్నప్పుడు బాగుంటుంది.
అవును.
ఇంకొకటి ఏంటంటేనండి, ఇలా బుట్టి వస్తే ప్రాబ్లం లేదు. చాలామంది ఏం చేశారంటే ప్లెయిన్ వచ్చిన బ్లౌజ్కి వర్క్లు కూడా చేయించేశారండి, దాంతో ఇంకా అసలు ప్యూర్ ఉన్నట్టే ఉంది. ఎంత బాగున్నాయో. ప్లస్ ఇప్పుడు ఈ కలర్ అయితే సూపర్ అమ్మా. ఒకసారి ఇది ఓపెన్ చేయి పైన వేసుకుంటా.
ఓకే,
అసలు ఈ చీరలు 2790 ఎంత ఉంది? 7
99 మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 2240 వస్తాయి.
బెస్ట్ అండి, 2240. అసలు చాలా పని. ఇప్పుడే చెప్పానా ప్లెయిన్ చక్కగా. ఈ ప్లెయిన్కి అమలు నువ్వేం చేస్తావంటే మీ వాళ్ళకి మీ అమ్మగారికి అన్నావు కదా, ఈ వర్క్ థ్రెడ్ వర్క్ చేసేమను.
అవును అవును
ప్లస్ మళ్ళీ ఇది కూడా ఏంటంటేనండి మనకి అది కాదు, సాఫ్ట్ పట్టు కాదు ఇది, ఇది మెర్సిడైజ్ కాటన్ వస్తుంది కదా, అది మిక్స్డ్ ఉంది. అందుకే మీకు ఎంత షైన్ ఉండి ఇంత బాగుంది చీర, అసలు ఎంత బాగుందో.
అవును.
నేను కూడా ఒకటి తీసుకున్నా పూజల కోసం వాటి కోసం, చక్కగా కట్టుకుంటూ ఉంటాను. అది ప్యూర్ కదా, అసలు ఎందుకు పనికిరాదండి అలా అంటే ప్యూర్ది నిజంగా అలా ఉంది.
చాలా బాగుంటుందండి ఇది, పెట్టుబడులు కూడా సూపర్ ఉంటుంది. అవును
అంటే దాన్ని ఏదో లోకు చేస్తున్నానని కాదు, ఇదే మాదిరి మనం ప్యూర్ గద్వాలకి వెళ్తే మనకు దగ్గర దగ్గరగా ఒక 15,000 అలా పెట్టుకోవాలి. కొనేటప్పుడు కొనుక్కోండి, లేదు బడ్జెట్లో అనుకుంటే నన్ను అడిగితే ప్లస్ దాని తోడు వీళ్ళు మంచి ఆఫర్ ఇస్తున్నారు. ప్లస్ అన్ని స్టోర్లలో ఉందండి మనకు వైజాగ్ నుంచి నెల్లూరు వరకు కూడా.
అవును.
ప్రత్యేకించి చీరలు బాగున్నాయి.
దసరా బతుకమ్మ స్పెషల్గా ఇలాంటి కొత్త కలెక్షన్స్తో పాటు మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో రిలీజ్ చేసిన 9 రూపీస్ శారీస్ ఉన్నాయి, 99 రూపీస్ శారీస్, 999 రూపీస్ శారీస్ కూడా పట్టు శారీస్ అండి. సో అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో అయితే ఒక్కొక్క స్టోర్లో 25 25 కలర్స్ తక్కువ లేవండి, అన్ని కలర్స్ ఉన్నాయి.
ఇవి చాలా బాగున్నాయండి, ఎందుకంటే లైట్ మెర్సిడైజ్ కాటన్ మిక్స్ అవుతుందండి, అందుకే సాఫ్ట్ క్వాలిటీ ఉంది. బార్డర్ కానీ మంచి క్వాలిటీ తీసుకున్నారు, చాలా బాగుంది. ఇందులో తక్కువలో కొంతమంది 1500కి ఇచ్చేస్తున్నారు, కానీ అది క్వాలిటీ వేరు. క్వాలిటీ ఇది ఎలా ఉందంటే మనకు కొంచెం ప్యూర్ ఉన్నట్టుగా ఉంది కదా.
అవును.
చెక్స్ కూడా అదే రేటా,
చెక్స్ అయితే కొంచెం కాస్ట్ పడుతుంది.
కొంచెం కాస్ట్ పడుతుంది.
ఇదైతే మంచి వింటేజ్ లుక్లో ఉందండి, చాలా బాగుంది.
చాలా బాగుంది ఇది కూడా.
కలర్ కూడా మనకి రూబీ పింక్ షేడ్, దీనికి కాంట్రాస్ట్గా రామా బ్లూ కలర్ బార్డర్స్ వచ్చాయి.
ఇవి మనం ఆల్మోస్ట్ ప్యూర్లానే ఉంటుందండి, కట్టుకుని మంచిగా ఏదైనా ఒక సెట్ ఇట్లా వేసేసుకుంటే ప్యూర్లానే ఉంటుంది.
ప్రైస్
పిల్లల డాన్సర్లకి, ఫోటోషూట్లకి అట్లా వాడుకోవచ్చు. చాలా బాగుంది చీర.
ఇది 3200ది మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 2560 రూపీస్కి.
2000 అచ్చా, చాలా బాగుంది ఇది కూడా.
3200ది, 3200.
కరెక్ట్గా చెప్పామా?
కరెక్టే.
ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది నిజంగా, మంచిగా ఉంది
బార్డర్ బాగుంది అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
కలర్ ప్యూర్లోకి వచ్చినట్టుగా.
ఇప్పుడు ఆ శారీని 20 పీసులు అడుగుతారు.
నిజంగా బాగుందండి, ఇది చాలా బాగుంది.
అవి ఇవి అదే.
ఇదే కాదులే, అన్నీ బాగున్నాయి, కొంచెం ఇదైతే కలర్ చాలా బాగుంది, మీకు నచ్చుతుంది.
సో ఇలా.
ఇది కూడా చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి
ప్లస్ మనకి ఇవి బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి మనకి ఇవి బాగున్నాయి, వీళ్ళ దగ్గర స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ శారీస్కి వెళ్ళిపోదాం.
ఇక్కడ ఒక కలర్ ఉండిపోయింది మేడం, చూడండి ఎంత బాగుంది.
అయ్యో, ఇది వదిలేసింది ఎంత బాగుందో చూడు అసలు కదా, చాలా బాగుంది.
<laughs> వింటేజ్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ బార్డర్స్ వచ్చాయి.
అవును,
ఇది చూడండి, ఇది ప్లెయిన్లో
ప్లెయిన్లో మనకి హంసల బార్డర్ తోటి మీనాకారి వీవింగ్ తోటి వచ్చింది. మంచి గ్రీన్కి కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
పింక్.
ఇవి ఏంటంటే మంచి ఆఫర్లో ఉన్నాయండి. ఫ్లాట్ కదా, ఫ్లాట్ 20యా?
చాలా మంచి ఆఫర్స్ అండి. ఫ్లాట్ 20.
ఫ్లాట్ 20 మీకు అన్ని స్టోర్లో ఉన్నాయండి. అంటే మనం మరీ వెళ్ళిపోమా పర్లా, మరీ ప్యూర్ గద్వాలని అనేటప్పటికి ఏంటంటే ఒక 15 మనం అలా లేదు అంటే ఒక 10 పైనుంచే పెట్టాలి.
అన్ని స్టోర్స్లోనే అవైలబుల్గా వచ్చింది.
సో పెళ్ళిళ్ళు ఉంటే కొనుక్కుంటాం, ఉత్తప్పుడు అంత అవసరం లేదు కదా అలా అనుకునేవారు. ఇది బాగుంది. నా సజెషన్ ఏంటంటే క్లాత్ బాగుంది, చక్కగా జరీ కూడా మంచిది ఇస్తున్నారు, మీరు ఇది వాడుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
నెక్స్ట్ ప్యూర్ కోటా అండి. చాలా రోజులు అయిందండి ఇవి రీస్టాక్ చేసి. సో ఇప్పుడు ఫెస్టివల్ స్పెషల్గా రీస్టాక్ చేస్తాం.
ఎంత బాగుంది,
ఈ శారీస్ చాలా బాగుంటాయండి.
నాకు అసలు ఇది ఎంత ఇష్టం అంటే చీర, ఇప్పటికీ నా దగ్గర కడుతూనే ఉంటాను ఈ చీరలు దొరికినప్పుడల్లా.
ఇవి చాలామంది అడిగారండి, రీస్టాక్ చేయొచ్చు కదా ఈ శారీస్ అని. లైట్ వెయిట్, రిచ్ లుక్ అనిపిస్తుంది.
ఇది అమ్మాయి చెప్పేనా, ఇది అసలు సిసలు ప్యూర్ సిల్క్లో ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది.
అవునవును
ఇందులో కొంచెం అటు ఇటులో మనకు మార్కెట్లోకి దిగుతున్నాయండి. కానీ ఇది నేను డే 1 నుంచి వీళ్ళ దగ్గర ఒక కలర్ కొన్నాను, డే 1 నుంచి ఇప్పటికీ కూడా ఇదే క్వాలిటీ ఇలాగే ఉంది.
అవును, మా మదర్కి కూడా ఈ కలర్ ఉంది దాంట్లో, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. ఇవి ఎంత ఉన్నాయి, ఎంతకు వస్తాయి?
ఇవి 4899 మనకి ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 3920కి.
కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చండి. ఇంకా ఒక్క మాట మాత్రం నేను చెప్పగలను అంతే.
ప్రీమియం క్వాలిటీ అండి మెటీరియల్ కూడా. మనకి బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చి రన్నింగ్లో వస్తుంది.
అదే చెప్తున్నాగా,
ఆ బార్డర్ వచ్చేసరికి ఇక్కడ హ్యాండ్స్కి వస్తుంది కదా, నీట్గా ఉంటుంది.
చాలా బాగుంటుంది ఈ శారీ. ఈ పింక్ తీసుకుంటే బాగుంది, చాలా రోజులు మీరు ఇచ్చే రేటు కూడా బాగుంది. 3 కలర్సే ఉన్నాయా?
కాదు కాదు, గ్రీన్ కూడా ఉంది.
అన్ని స్టోర్లో ఉన్నాయి.
అన్ని స్టోర్స్లోనే ఉన్నాయి.
ఇది బాగుంటుందండి. ప్యూర్ సిల్క్ కోట అలవాటు ఉన్న వాళ్ళకి ఇది మంచి స్టాండర్డ్ క్వాలిటీ తోటి ఉన్న శారీ ఇది. బా గ్రీన్ వచ్చిందిగా,
ఇది గ్రీన్. అవును, చాలా బాగుంది.
చాలా బాగుంది. మొత్తం 4 రంగులు ఉన్నాయి.
అండ్ నెక్స్ట్ సిల్క్ కోటాలో మనకు అక్కడక్కడ బుటీస్ వచ్చి కింద సాటిన్ స్టైల్ బార్డర్స్.
అవును, ఇది చాలా బాగుంది శారీ కదా.
ఇదంతా బాగుందనండి శారీ, నీట్గా ఉంది.
ఇది కూడా చాలా బాగుంది. మనకి ప్యూర్ సిల్క్ కోటాలో మంచి డార్క్ కలర్స్ కొంచెం, ప్లస్ బ్లౌజ్ కూడా చిన్న బుటీతోటి చాలా బాగుంటుందండి ఈ శారీ.
డ్యూయల్ కాంబినేషన్ అండి ఇది. కింద డార్క్ కలర్
ఇప్పుడు ఆ అమ్మాయి కట్టచ్చు, నేను కట్టచ్చు, ఎవరైనా కట్టచ్చు.
కట్టచ్చు.
ఎంత?
ఆ బ్లౌజ్కైనా వెళ్ళొచ్చు, ఏదన్నా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ బ్లౌజ్ వేసుకుంటా అన్నా ఓకే. అది వచ్చేసరికి మనకి బుటీస్ వచ్చి వచ్చింది మేడం.
అవును,
బ్లౌజ్.
చాలా అందంగా ఇదే వెళ్ళిపోండి, బాగుంటుంది చీర, అందం వస్తుంది.
అవును.
నువ్వు తీసుకోలేదు ఇంకా ఈ చీర?
ఆహా లేదు, యాక్చువల్గా దీంట్లో ఉన్న ఫ్యాబ్రిక్ ఈ ఫ్యాబ్రిక్ కొంచెం వేరండి.
చాలా బాగుంటుంది భాగ్యశ్రీ.
అంటే చాలామంది కోటాస్కి కోటా బ్లౌజ్ వస్తుందేమోనని భయపడతారు. ఇది కొంచెం మనకి క్రేప్ మిక్స్ అయ్యి వచ్చింది,
క్లాత్ మన్నకం బాగుంటుంది. ఇది హ్యాండ్స్కి వస్తుంది.
మన్నగా ఉంటుంది. అవును,
ఇందులో మనకి కలర్స్
ఒకసారి ఇస్తాను సార్.
ఎంతవరకు ఉంటుంది? కలర్స్
చూస్తున్నారు కదా, ఇది మనకి మెంతి ఎల్లో షేడ్, పైన లైట్ కలర్, కింద డార్క్ కలర్. ప్రైస్ వచ్చేసరికి 4000 మేడం. ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 3200కి వస్తుంది.
చాలా బెస్ట్ ప్రైస్ అండి ఇది. ఎవ్వరూ కూడా ఆ రేట్ ఇవ్వట్లేదు. ఇంకెంత మించి నేను మాట్లాడ్డాను అసలు, ఈ రేట్ లేదు, 4 పైనే ఉంది. మనకి వీరు ఇస్తున్న రేటు చాలా రీజనబుల్ అండి, చాలా చాలా బాగుంది.
ఇద్దాం ఇద్దాం.
బ్యూటిఫుల్ శారీ. మీకు కావాలనుకుంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే క్వాలిటీ the best, price కూడా the best అంతే.
అవును, ఇలా
నేను తీసుకుంటున్న కలర్ చెప్పరు కానీ నేనైతే కూడా తీసేసుకుంటున్నాను.
వీడియో చేస్తున్నాము, ఇక్కడ కస్టమర్స్ ఇవే కావాలని అడుగుతున్నారు. అంతా బాగున్నాయండి.
అడుగుతున్నారు, ఇంకా అలా ఇచ్చేయాలి అది.
ఇంకా దీనికన్నా
ఇవి చాలా చాలానండి, ఎందుకంటే వీళ్ళ దగ్గర ఇంకా 1000 రూపాయలు తక్కువ ఉంది, అది మాత్రం చెప్తాను అంతే. నువ్వే తీసుకోవచ్చు హాయిగా.
అవును,
నెక్స్ట్ శారీస్, నెక్స్ట్.
మీరు మణిపూరి కోట ప్రైస్ చూసే షాక్ అయ్యారు.
అవును,
ఇప్పుడు స్పెషల్గా డిజైనర్ సిల్క్ కోటాస్ కూడా తెప్పించాం. వీటి ప్రైస్ చూస్తే ఇంకా షాక్ అవుతారు,
అంటే ఇది అది ప్యూర్ వస్తుందండి, ఇది కొంచెం తగ్గుతుంది అంతే.
తగ్గుద్ది.
కానీ అలా లేదు భాగ్యశ్రీ, క్వాలిటీ కూడా బాగుంది.
క్వాలిటీ బాగుంది. ఇది సిల్క్ కోట, అది manipur kota.
కొన్ని కొన్ని చోట్ల ఫ్యాన్సీలు చూసిన దాంతో పోల్చుకుంటే చాలా బాగున్నాయండి శారీస్, క్వాలిటీ బాగున్నాయి.
చాలా అసలు మీరు లాస్ట్ వీడియో కూడా ఏమన్నా చూడకపోతే ఒకసారి అది కూడా చూడండి. అసలు దసరా బతుకమ్మ పండగ వైబ్స్ అన్నీ కూడా శతమాన సిల్క్స్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు.
అది బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. అలా అని ఫ్యాన్సీ సిల్క్ కోట అని కూడా అనలేమండి, ప్యూర్ ఉన్నట్టుగానే మెత్తగా క్లాత్ చాలా బాగుంది.
మెత్తగా స్మూత్గా ఉంది.
ఇది బ్లౌజ్ ఇది వస్తుంది కదా.
అవును,
ఎంతవరకు ఉంటుంది మాకు డిస్కౌంట్ ఎంత పడుతుంది?
ఇది 1569 రూపీస్ మేడం.
1560.
69. దీని మీద కూడా మళ్ళీ మనం 20% ఆఫర్ ఇస్తాం.
బాగా ఇస్తున్నారబ్బా, బాగుందండి.
మరి ఏమనుకుంటున్నారు అసలు ఆఫర్ పెట్టామంటే అలా ఉండాలి.
అంతే, ఉపయోగపడేలా ఉండాలి, ఏదో పెంచి తగ్గించాం అన్నట్టు కాకుండా.
వాళ్ళు
వెయిట్ కూడా మంచిగా ఉంది, క్వాలిటీ బాగుంది, కళ్ళు మూసుకుని తీసుకొచ్చండి.
1255 రూపీస్ కండి.
1255 కంటే బంపర్ ఆఫర్ నన్ను అడిగితే. అసలు క్వాలిటీ సూపర్ ఉంది, చాలా బాగుందండి.
1255.
1200 చేంజ్కి రోజు డైలీ వాడుకోవడానికి క్లాత్. అసలు నన్ను అడిగితే మార్కెట్లో ఫ్యాన్సీ సిల్క్ కోటా కూడా ఈ రేటుకి రావట్లేదు, ఈ చీర రావట్లా.
అవును. నెక్స్ట్ వచ్చేసరికి బిన్నీ జార్జెట్.
అవును, ఇది కూడా బాగా ఇష్టంగా కడుతున్నారు అందరూ కదా, చాలా బాగుంది.
బాగా అసలు
మనకి వింటేజ్ పట్టు చీర స్టైల్లో ఉంది.
ఫుల్ లెంగ్త్ వస్తుందండి. చూసారు కదా శారీ ఎంత లెంగ్త్ ఉందో.
అవును,
సో మనకి ఏంటంటే ఫాలింగ్ ఉంటుంది.
అవును.
16 to 60 ఎవరైనా కట్టవచ్చు.
కానీ మీ సీన్ గారు బాగా సెలెక్ట్ చేస్తున్నారు ఫ్యాన్సీ చీరలు. ఈ సందర్భంగా ఆయన మెచ్చుకుని తీరాలి.
అవునవును.
చాలా బాగా సెలెక్ట్ చేస్తున్నారండి.
రేపు గుంటూరు వస్తారు కదా.
ఎందుకంటే నేను చూస్తున్నా ఆ రేట్లు కూడా చాలా మంచిగా. ఇప్పుడు ఈ ఫ్యాన్సీ సిల్క్ కూడా ఆ రేటుకి ఎవ్వరు ఇవ్వరండి, అది మాత్రం నేను చెప్తా. ఇది కూడా నేను హోల్సేల్ జనరల్ బజార్కి వెళ్ళినప్పుడు నాకు ఇది 2-3 చోట్ల కొనుక్కుందాం చూసినప్పుడు 4000 చేంజ్ పడింది. అలా చూసుకుంటే వీళ్ళ దగ్గర డిస్కౌంట్లో మనం 3000 చేంజ్కే వస్తుంది. ఈ మణిపూరి కోటాలో 4 కలర్స్ ఉన్నాయి, కావాలంటే మీరు ఎన్ని స్టోర్కి ఎక్కడికైనా వెళ్ళండి. లేదంత కాస్ట్ వద్దనుకుంటే అవి.
ఈ శారీస్ ఏంటంటే మనకి ఇప్పుడు సెప్టెంబర్ 25, 26, 27న హన్మకొండలో ఎగ్జిబిషన్ నడుస్తుంది, అక్కడ ఉంటాయి. అలానే మంచిర్యాలలో సెప్టెంబర్ 26, 27, 28 3 రోజులు నడుస్తుంది, అక్కడ కూడా ఉన్నాయి. అలానే గుంటూరులో సెప్టెంబర్ 27న గ్రాండ్గా లాంచ్ కాబోతున్న గుంటూరు బ్రాంచ్లో కూడా ఇలాంటి ఎంతో హ్యూజ్ కలెక్షన్ పెట్టామండి.
మీరు హాయిగా ఓపెనింగ్ రోజున వస్తే చక్కగా మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి కాబట్టి. అలాగే కుప్పడం చీర గుంటూరులో ఓపెనింగ్కి 2500కేనండి.
అవును.
నేను అక్కడ కొనుక్కుని నేను చూసిన తర్వాత నాకు బాగా నచ్చితే నేను ఖచ్చితంగా మళ్ళీ భాగ్యశ్రీతో కాఫీ తాగుతాను. మీ అందరికీ కూడా సాధ్యమైనంతలో ఆ రేట్ ఇప్పించే ప్రయత్నం కూడా నేను చేస్తానండి.
ఈ శారీస్ యాక్చువల్ ప్రైస్ 2700, మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 2160కి వచ్చేస్తుంది.
చాలా సూపరు. డైలీ వేర్కి మీరు ఎక్కువ డబ్బులు కూడా పెట్టద్దు, సరదాగా అలా ఒక 1000 నుంచి 2000 చేంజ్ పెట్టుకోండి, బ్రహ్మాండమైన చీరలు వస్తాయి.
అలానే మహేశ్వరి చందేరి శారీస్.
ఇంక ఇది టాప్ బాగున్నాయమ్మా, చాలా బాగున్నాయి.
అవును,
క్లాతులు కూడా చాలా బాగున్నాయండి.
మహేశ్వరి చందేరి.
ఇది ఇంక అసలు తోపు. ఈ 360 రోజులు కూడా ఇది ఒంటి మీద ఉంటే హాయిగా ఉంటుందండి.
అవును, ఎంత హాయిగా ఉంటుందండి అసలు చందేరి ఫ్యాబ్రిక్ ఫీలే వేరబ్బా.
వేరు. నా దగ్గర కూడా చాలా ఉంటాయి. అసలు మా ఏజ్ వాడు అందరం కూడా బాగా ఇష్టపడే చీర ఇది.
వీటికి హైలైట్ ఏంటంటే ఇలా నీమ్ జరీ రావడం.
అలా ప్లస్ డిజిటల్ ప్రింట్స్లు, ఇందులో రకరకాల డిజైన్స్, చాలా కంఫర్ట్ శారీ ఇది.
పళ్ళు కూడా చూద్దాం. పళ్ళు ఇలా వచ్చింది. ఇది కూడా వర్కింగ్ ఉమెన్కి బాగుంటుంది, చిన్న చిన్న అకేషన్స్ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
సూపర్ శారీ, సూపర్ శారీ.
సో దీంట్లో కలర్స్ వచ్చేసరికి మనకి ప్రైస్ కూడా చూద్దాం. 3150 అండి యాక్చువల్ ప్రైస్. దీని మీద కూడా 20% ఆఫర్ వస్తుంది.
అంటే 600 తగ్గుద్ది,
తగ్గుద్ది తగ్గుద్ది, వచ్చేస్తుంది.
2500లో వచ్చేస్తుంది ఈ చీర అనేసాడు. బాగున్నాయండి చాలా. అంతేనా 2600?
చూస్తా 2520.
ఒకసారి చూసి చెప్పు. అంతే, నేను కరెక్ట్గానే చెప్పాను. బ్రహ్మాండమైన ఆఫర్ అండి అది. మనకి ప్యూర్ మహేశ్వరి చందేరి వస్తుంది, యాంటిక్ బార్డర్ మనం ఆల్రెడీ కట్టాం, మీకు తెలుసు. సో అవి
మ్యాంగో సిల్క్, మ్యాంగో సిల్క్లో చక్కగా కంచి బార్డర్స్, డిజైనర్ బార్డర్స్ వచ్చి.
ప్రతి చీర కూడా ఇప్పుడు మనం చూసినంత వరకు క్వాలిటీలు బాగున్నాయి అన్నీ.
అవునవును, ఎందుకంటే బార్న్ అండ్ బాటప్ అంతా కూడా మగ్గాల మీద కదా, శారీ విలువ తెలుసు.
ఇలా వెయ్యమ్మా. అదే కదా శారీ విలువ తెలుసు, మనకి ఇస్తున్న ప్రతి చీర కూడా క్వాలిటీ బాగుందండి. మీరు ఓపిక్గా చూసుకోండి, అంతే తప్ప మేము వెళ్ళాము కనబడలేదు అని ఒక్కటే నెగిటివ్ కామెంట్ మాత్రం దయించి పెట్టకండి.
అవును,
ప్రతి చీర బాగుంది, మీరు ఓపిక్గా ఉండండి, షాప్లో ఉండి ఓపిక్గా చూసుకోండి,
మీరేంటంటే వీడియో చూసిన వెంటనే ఇమీడియట్గా వచ్చేస్తే ఇప్పుడు చూపించిన ప్రతి కలెక్షన్ దొరుకుద్దండి.
దొరుకుతుంది. అది
మీరు తర్వాత వచ్చారనుకోండి దీంట్లో డిజైన్స్ మా దొరుకుద్ది.
అయిపోతే మళ్ళీ తిట్టుకుంటారు అంతే. ఇది ఎంత బాగుందో సార్. ఇప్పుడు ముందు నువ్వు ధరలు చెప్పే, క్వాలిటీ సూపర్గా ఉందబ్బా ఇది.
ఇది మనకి 10,000 35% డిస్కౌంట్ వస్తుంది.
దీని మీద 35 ఉంది. ఓ బెస్ట్, చాలా బాగుందండి.
6500 రూపీస్కే ప్యూర్ మ్యాంగో సిల్క్ శారీ. అసలు గుంటూరు బ్రాంచ్కి పెట్టాం మేడం ఈ శారీస్.
దగ్గర దగ్గరగా 200 శారీస్ పెట్టాం.
అయితే నేను గుంటూరులో కొంటా, ఓపెనింగ్కి చీరలు కొనుక్కోవాలి కాబట్టి.
ఇప్పుడు కూడా కొనుక్కోండి, అక్కడ కూడా కొనుక్కుందరు.
బాగున్నాయండి ఇవన్నీ కూడా. మనకి ప్యూర్ పట్టు వస్తుంది, మంచి ఫ్యాబ్రిక్.
Pure mango silk 6500.
6000 చేంజ్లోనే మనకు వస్తున్నాయి. చక్కగా మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అవును,
నెక్స్ట్ మనం జామ్దాని శారీస్ చూద్దాం
ఇన్ని శారీస్ చూపించాక జామ్దాని శారీస్ చూపించకపోతే ఎలా?
కదా. ఇప్పుడు ప్రస్తుతం క్రేజ్ నడుస్తుంది, మీ ఏజ్ పిల్లలు బాగా కడుతున్నారు ఇవి.
అంతే. అవును. సో జామ్దాని శారీస్ మిడిల్లో అంతా కూడా వీవింగ్ వచ్చి వీవింగ్లో సీక్వెన్స్ యాడ్ చేశారు.
సీక్వెన్స్ చక్కగా ఎడ్జ్ కాంట్రాస్ట్ ఉంది.
బాడీ పార్ట్ అంతా కూడా ఇలా లైన్స్ అండి, థ్రెడ్ లైన్స్లో వచ్చింది. పళ్ళు హైలైట్గా వచ్చింది, టిష్యూ వచ్చి బ్లౌజ్. ఈ కలర్ కూడా సూపర్ ఉంటుందండి, పికాక్ బ్లూ షేడ్. అసలు చూడండి కలర్ ఎంత బాగుందో చూడండి,
ఎంతవరకు ఉండొచ్చు మాకు ఇవి కదా, కలర్ ఎంత బాగుందో. ప్లస్ దీని జామ్దాని వీవింగ్ చాలా అందంగా వచ్చింది, మంచి క్లాస్ లుక్లో ఉన్న శారీ ఇది.
చాలా అందంగా వచ్చింది. ప్రైస్ చెప్తాను మేడం.
ప్రైజా చూస్తాను, ప్రైస్ చూడు నువ్వు చెప్తా.
నేను చెప్తాను, 5000 Rupees madam.
5000. చక్కగా మనకి మస్లిన్ పళ్ళు వచ్చింది, జామ్దాని వీవింగ్, చీర అంతా సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
5000ది మీకు దీని మీద కూడా 20% ఆఫర్ వస్తుంది. జస్ట్ 4000 రూపీస్కే వచ్చేస్తుంది.
4000కి హాయ్ అండి. శారీస్ చాలా బాగున్నాయి. ఇది కూడా బాగుంది కలర్, ఇది బాగుంది, ఇది బాగా నచ్చింది.
అవును, చాలా అంటే చాలా బాగుంది.
ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి మనకి.
అవును.
మస్లిన్లోనే పళ్ళు జామ్దాని తోటి వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
అండ్
మస్లిన్ కూర అయినా కానీ మనకి నిలబడుతుంది. నేను ఆల్రెడీ కట్టాను ఈ చీరలు, చక్కగా ఉంటాయి, ఏం పెద్ద ప్రాబ్లం ఉండదు. పిల్లలకైతే ఇంకా బాగుంటుంది.
ఇది వచ్చేసరికి మనకి మిడిల్లో అంతా కూడా ఇలా వర్టికల్గా లైన్స్ వచ్చింది కదండి.
అవును.
ఇప్పుడు చూపించేది ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది కింద
ఓ ఇలా పిల్లలు తీసుకున్నా ఇలా మనం ప్లాన్ చేసుకోవచ్చు.
బార్డర్.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. మంచి లైట్ కలరు, చీర లాగా మలాగా చీర అంతా కూడా చక్క జామ్దాని. ఇది వచ్చి 7999.
99 8000 వరకు ఉంది మనకు. ఆఫ్టర్ డిస్కౌంట్ 6400గా వస్తుంది.
బాగా వచ్చిందండి, మంచిగా వచ్చింది. ఇంకా 2000 తగ్గినట్టే. మంచి కలర్స్ ఉన్నాయి. ఇదంతా చీరంతా జామ్దాని అనుకుంటా కదా.
అవును, చీర అంతా కాదు, బార్డర్లో వచ్చింది. నేను అంతా వచ్చిందేమనుకున్నా, పళ్ళు దగ్గర ఎక్కువ వస్తుంది.
బార్డర్ వచ్చి పళ్ళు దగ్గర ఎక్కువ వస్తుంది. చీరంతా ఇది ఇలాంటి బుట్టి వస్తుంది.
చాలండి, మరి అంత అవసరం లేదు. ఇలా కింద వరకు వచ్చినా మనకి నీట్గా ఉంటుంది.
చక్కగా చీరంతా కూడా అందంగా వస్తుంది.
అవును
చిన్న చిన్న బుట్టి అక్కడక్కడ ఉంటుంది. ప్రతిదానికి ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా ఉంది.
అవును.
చీరలు బాగున్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు అన్ని బ్రాంచుల్లో దొరుకుతాయి అవి,
సో మన కలర్స్ అన్ని బ్రాంచెస్లో ప్రీవియస్ వీడియోలో పెట్టిన కలెక్షన్ దొరుకుద్ది, ఈ వీడియోలో పెట్టిన కలెక్షన్ కూడా దొరుకుద్ది.
దొరుకుతుంది. సో
హ్యాపీగా వెళ్ళండి. అలానే హనుమకొండ మంచిర్యాల ఎగ్జిబిషన్ సేల్ కూడా మిస్ అవ్వద్దు, గుంటూరుకు రావడం కూడా మిస్ అవ్వద్దు. అండ్ ఇంకా నెక్స్ట్ చాలా కలెక్షన్ ఉంది.
నేను కూడా వస్తున్నాను, మీరు కూడా రండి దేవతతో కలిసి గుంటూరులో. బాగుంది. ఇది మనకి టిష్యూ వస్తుందేమో కదా.
నాకు మీరు ఒక విషయం చెప్పాలి.
కలెక్షన్ చూస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగుంది కదా, మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. చిన్న చీరలు కూడా,
నాకైతే అసలు ప్రతి కలెక్షన్ అద్భుతంగా అనిపిస్తుందండి.
ఎందుకంటే క్వాలిటీ మెయింటైన్ చేశారు, ప్లస్ రేట్స్ కూడా చాలా డిఫరెన్స్ ఉన్నాయి. ప్రతి చీర మీద డిఫరెన్స్ కనిపిస్తుంది.
యాక్చువల్గా కంచిపట్టు శారీస్తో కూడా ఒక ఫుల్ లెంగ్త్ వీడియో అందిస్తామండి. ప్రీవియస్ వీడియోలో ఈ వీడియోలో ఫ్యాన్సీ కలెక్షన్స్ కూడా కొత్త కలెక్షన్స్ అన్నీ మీకు ప్రజెంట్ చేయాలని చూపిస్తున్నాము. ఇది వచ్చేసరికి మేడం మనకి lycra tissue.
Lycra tissue.
ఇప్పుడున్న వెడ్డింగ్స్కి మెహందీ ఫంక్షన్స్ కావచ్చు, సంగీత్ ఫంక్షన్స్ కావచ్చు, చాలా బాగుంటుంది. అండ్ బర్త్డే పార్టీస్ కూడా సూపర్గా ఉంటుంది.
పిల్లలు బాగా కడుతున్నారు. క్లాత్ కూడా మెత్తగా ఉంది, చక్కగా హ్యాండ్ వర్క్ వచ్చింది,
అవును, చాలామంది ఏంటంటే ఇలా టిష్యూ యాడ్ అయితే భయపడతారు. ఇదైతే చాలా స్మూత్గా ఉందండి మెటీరియల్.
స్మూత్ క్లాత్ బాగుంది, పిల్లలు కట్టచ్చు.
బోత్ సైడ్స్ కూడా మగ్గం వర్క్, ఎడ్జెస్లో మళ్ళీ మనకి స్కాలాప్ వర్క్ చేశారు. మనకి దీనికి ఏంటంటే ఇలా రెడీమేడ్ బ్లౌజ్ వచ్చిందండి,
మొత్తం ఫుల్ వర్క్
ఫుల్ వర్క్,
బాగుంది హాయిగా.
ఫ్రీ సైజ్ వచ్చింది.
సో మనకు కావాల్సినట్టు స్టిచ్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది.
స్టిచ్ జస్ట్ సైడ్ స్టిచ్ వేయించుకుంటే సరిపోద్ది. ఈ రోజుల్లో అసలు ఈ బ్లౌజ్ కాస్ట్ నేను ఇప్పుడు చెప్పే శారీ కాస్ట్ అంత ఉంటుంది.
అవును అంతే.
మనకి యాక్చువల్గా శారీ ప్రైస్ 5500 మేడం. దీని మీద మళ్ళీ మనకి 20% ఆఫర్ వస్తుంది,
అంటే ఇంచుమించు 1000 రూపాయల పైన తగ్గిపోతుంది.
1100 తగ్గుతుంది,
1100 అంటే 4 చేంజ్లో వస్తుంది.
4400కి వస్తుంది.
చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. క్లాత్ బాగుంది, ప్లస్ ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు వస్తున్న పండగలకి, దీపావళికి ఇలాంటి వర్క్ సారీస్ చాలా బాగుంటాయి, దసరాకి బాగుంటాయి.
సో ఇది మనకి పిస్తా గ్రీన్కి బాటిల్ గ్రీన్ అండ్ అలానే లావెండర్కి
సో ఇది కూడా బాగుంది.
ఇది
లావెండర్కి బ్లౌజ్ బాగుందండి, మొత్తం వర్క్ వచ్చింది మనకి, హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్,
బ్లౌజ్. చాలా బాగుందండి.
చాలా బాగుంది. మంచి బడ్జెట్లోనూ వస్తుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
Green
Lycra tissue, Lycra tissue కానీ మెత్తగా క్లాత్ బాగుంది.
lycra tissue. And next Mysore silk శారీస్లో ఈ డిజిటల్ ప్రింట్స్ బాగా అడుగుతున్నారు మేడం. ఇవి రీస్టాక్ చేస్తాం దసరా బతుకమ్మ ఫెస్టివల్స్కి.
ఓకే. ప్యూర్ మైసూర్ సిల్క్ వచ్చి ఎన్ని గ్రామ్స్ ఉంటుంది ఇది?
ఇది చాలా లైట్ వెయిట్ బాగుంది.
లైట్ వెయిట్ అంటే నాకు తెలిసి 80 నుంచి 100 దాకా ఉంటుందండి ఇది.
అవును
మరీ 60 కాదు, థిక్ ఉంది కొంచెము, లైట్ వెయిట్.
అవును
కాకపోతే డిజిటల్ ప్రింట్స్ తోటి సింపుల్గా కట్టుకోవాలనుకునే వారికి ప్యూర్ మైసూర్ సిల్క్లో డిజిటల్ ప్రింట్స్ 80 to 100 లోపల ఉంటుందండి.
అవును.
బాగుంటుంది ఎవరికైనా కూడా. మరీ 60 అంటే కష్టం, మనం ఎక్కువ కట్టలేము. 80 to 100 అంటే హాయి కట్టచ్చు.
పళ్ళు మనకి కాంట్రాస్ట్గా వస్తుంది, బ్లౌజ్ కూడా సేమ్ అలానే కాంట్రాస్ట్. సరే చూపించాం బ్లౌజ్.
బాగుంది.
దీంట్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్ ప్రింట్స్ అండి, ప్రింట్స్.
ఓ అన్నీ కూడా మనకి కలంకారీ ప్రింట్స్. ఎంతవరకు ఉంటుందో మాకు ఎంతకు రావచ్చు?
ఇది యాక్చువల్ ప్రైస్ 7500 మేడం. ఇప్పుడు మనకి 20% లెస్ అయితే 1500 వరకు తగ్గుద్ది.
ఇంచుమించు 6000 అంతేనా?
అంతే, 6000
బెస్ట్ అండి. ఎందుకంటే 60 గ్రామ్స్ మనకి 5999కి వస్తుంది. 60 గ్రామ్స్ ఇది 80 దాకా ఉంది. ప్లస్ మంచి డిజిటల్ ప్రింట్ వచ్చింది, బెస్ట్ ప్రైస్లో వస్తుంది. మీరు ఇలా చిన్నవి జర్నీస్కి అది కావాలి ప్యూర్లో అనుకుంటే ఈ మైసూర్ సిల్క్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
సో మీరు
సో మీకు ఏంటంటే అన్నీ కూడా ఆన్లైన్ బుకింగ్స్ ఉన్నాయండి. మీరు ఏదైనా శారీ ఓపెన్ చేసి కావాలనుకున్నా మెసేజ్ పెడితే ఓపెన్ చేసి పిక్ పెడతారు. 4 చీరలు 5 చీరలు ఏదైనా పెట్టుబడులకు అలా కావాలనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది.
మీకు
సింగిల్ శారీ అయితే వాట్సాప్కి పిక్ పెట్టండి, మా వాళ్ళు క్లియర్గా దాని డీటెయిల్స్ అన్నీ చెప్తారు.
సో అలా ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. తర్వాత శతమానం వారి స్పెషల్ అంటే పట్టు చీరలు, అవి చూద్దాం.
పట్టు శారీస్. నెక్స్ట్ మేడం కంచిపట్టులోనే కొంచెం డిఫరెంట్గా చేయించాం. మీకు ఈ డిజైన్ చూస్తే ఏమనిపిస్తుంది చెప్పండి? ఏ డిజైన్ గుర్తొస్తుంది?
ఎక్కువ ప్రింట్.
నాకైతే మనకి బ్రాసో శారీస్లో
ఆహా, అలా అంటావా? Okay okay. బ్రాసోలో మనకి సెల్ఫ్ వచ్చింది చూసావా, అలా వచ్చింది కదా.
అలా వచ్చింది. సో మనం కంప్లీట్ వీవింగ్ అంతా కూడా అలా తీసుకున్నాం.
ఓకే ఓకే,
ఇది మన మగ్గాల మీద కొత్తగా చేయించాం మేడం,
బాగుంది. ఇది చక్క పట్టుపై పట్టు వచ్చింది, సిల్వర్ వీవి.
సిల్వర్ వీవింగ్. సో చాలా క్లాసీ లుక్లో ఉంటుందండి, భలే ఉంది చీర అయితే మాత్రం. నాకు ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
ఇది మనకి ప్రైస్ 11,500 30% ఆఫర్లో వస్తుంది.
30 దాకా ఉంది, అంటే 3000 పైన తగ్గుతుంది.
అవును,
8000 చేంజ్లో మీకు రావచ్చు అనుకుంటున్నా కదా.
8,050.
బాగుంది. పిల్లలకి హాఫ్ శారీస్ లాగా కట్టడం
మ్యాథ్స్లో బాగా జీనియస్.
అంటే ఆఫర్ కదండి, మనకి ఎంత ఆఫర్ వస్తుందో మైండ్లో లెక్క పెట్టేసుకుంటా. మ్యాథ్స్లో జీన్స్ అని కాదు, మనకి ఎంత వర్కౌట్ అవుతుంది. ఓకే, 8000 అయితే కొంచెం గట్టిగా చెప్దాం, కొంచెం ఇంతకంటే ఎక్కువ అయితే కొంచెం స్లోగా చెప్దాం అని అనుకున్నాను.
ఇవి కొత్తగా చేయించాము. ఇవి కూడా అన్ని బ్రాంచెస్లో లిమిటెడ్గా అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చితే కనుక ఫస్ట్ మీరు తీసుకుంటే మీ దగ్గర శారీ ఉన్నట్టండి. ఇది అసలు మార్కెట్లో కూడా రాలేదు ఇంకా.
అది బాగుంది. బ్రాసో డిజైన్ స్టైల్లో వచ్చి
చాలామంది ఏంటంటే మనమే యూనిక్గా కట్టాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇప్పుడు ఇమీడియట్గా ఇది కొనేసుకోండి.
ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. అవును, ఇది కూడా బాగుంది.
అండ్ ఇవి వచ్చేసరికి కొంచెం vintage concept saris madam, budget ప్రైస్లో వచ్చే వింటేజ్ లుక్ శారీస్.
ఓ బాగుంది. ఇది కూడా మీడియం మిడిల్లో మనకి చక్కగా చాలా సెల్ఫ్ ఎంబోజ్లా వచ్చిందండి. రెండు వైపులా వింటేజ్ బార్డర్, పట్టు బ్లౌజు, పట్టు చక్కగా పళ్ళు, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది.
ఇది మనకి 10,500 35% ఆఫర్లో వస్తుందండి.
35 దాకా ఉంది.
6,825కి వస్తుంది.
బాగుంది. చక్కగా మీరు దసరాల్లో కట్టుకోవడానికి బాగుంటుంది. అలా కాదు పెళ్ళిళ్ళకి కట్టుకోవాలన్నా కూడా బాగుంటుంది
ఇది మన కింద వేసింది కొంచెం ప్రైస్ మారిందండి. ఇది 12,000 30%. నాకు అనిపించింది ఇది బార్డర్ చాలా రిచ్ లుక్లో ఉంది.
కదా. <laughs>
అంటే మేము చెప్పేటప్పుడు కొంచెం ప్రైస్ ఏదన్నా చెప్తారు.
ఒకటి అటు ఇటు ఉంటాయి, ఏదైనా వాటి మీద ఆఫర్ చెప్పేస్తుంది. ఉండడం చీరలు మాత్రం 12 దాకా ఉన్నాయి కదా, అది అలా చెప్పేసాయి.
అవునవును.
చెప్పి దాని మీద డిస్కౌంట్ అని చెప్తే సరిపోతుంది, మనకు కూడా లెంత్ అవ్వదు.
ఇది కూడా 6,825.
బాగున్నాయి, 6000లో మంచిగా ఉన్నాయండి పట్టు చీరలు.
6 చూడండి ఇది కూడా.
పిల్లలకి పెరటినీళ్ళ వెళ్ళచ్చు, మీరు కూడా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. కొత్త వీవింగ్ స్టైల్ తోటి వచ్చాయి కదా.
సో ఇది
పెళ్ళిళ్ళకి గిఫ్ట్గా అనుకున్నా కూడా చాలా మంచి బడ్జెట్లో వస్తాయి. ఇంకా తర్వాత ఎప్పుడూ శతమానం వారి డిమాండ్ ఇది <laughs> నక్షత్ర పట్టు.
అవును, నక్షత్ర పట్టులో చాలా బాగుంది సార్.
సో ఇది కూడా బాగుంది చక్కగా మనకి.
సో ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళు అవి చాలా ఉన్నాయి కదండి, పట్టు శారీస్ వస్తానే ఉంటున్నాయి ఎవ్రీ వీక్. మీరు కూడా రండి, హ్యాపీగా షాపింగ్ చేసుకోండి.
<laughs> అవును
చాలా కొత్త కొత్త కలెక్షన్ వస్తుంది. ఇది కొంచెం చూడండి, కలర్ కాంబినేషన్ పింక్ విత్ ఎల్లో.
కదా, బాగుంది ఇది కూడా చాలా బాగుంది. ఎంత ఉండొచ్చు అంట?
ఇది మనకి 9100. ఇదిగో దీని మీద కూడా మనకి 20% వరకు ఆఫర్ వస్తుంది.
1800 పైన తగ్గుతుందండి.
7280,
ఎంత బెస్ట్గా ఉన్నాయి నిజంగా చీరలు.
7280 రూపీస్కి.
15, 18 ఉండి ఇలాంటివి దీని మీద సగం కంటే కూడా వీళ్ళు ఇస్తుంది జెన్యూన్గా ఉందండి. ఇది ఒక్కసారి ఓపెన్ చేయవా, ఎంత బాగుందో శారీ, చాలా రీజనబుల్గా వచ్చింది ఈ చీర అయితే.
అవును,
నక్షత్ర పట్టు 7000లో ఎంత బాగుందంటే అసలు మంచి పట్టు పట్టు వచ్చింది.
7280.
మనం చిన్నది
నక్షత్ర పట్టులో మన ఆల్ బ్రాంచెస్లో ఏంటంటే 3000 నుంచే స్టార్ట్ అయ్యే శారీస్ ఉంటాయండి. సో మనకి డిజైన్ బట్టి బడ్జెట్ పెరుగుతూ ఉంటుంది.
చాలా బాగుంది ఇది, మంచిగా ఉందండి మనకి కదా, వర్త్ నిజంగా వర్త్.
ఇదైతే నిజంగా వర్త్ అండి, చాలా
7000లో పిల్లలు పరికినీకి వెళ్తారన్న లంగావోణిలా అలాగా చాలా బెస్ట్ ప్రైస్ అండి ఇది.
శారీస్కి చాలా బాగుంటుందండి ఇది.
శారీస్కి ఇంకా సూపర్ ఇది ఇంక అసలు
అసలు ఈ బతుకమ్మకి నిజంగా ఇలాంటి ఒక చీర కట్టుకుని బతుకమ్మ ఆడితే ఉంటుందండి, బంగారు బొమ్మలా ఉంటారు.
అలాగా. అవును, చక్కగా దసరా అమ్మవారికి దశమి రోజున కట్టుకున్న తర్వాత మీరు పెళ్ళిళ్ళకి అప్పుడు కట్టుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీ ఇది. 7000 అసలు వర్త్.
280.
7280 అంటే మీరు కళ్ళు మూసుకుని చక్కగా తీసుకోవచ్చు ఈ పట్టు, చాలా బాగుంది.
మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, వరంగల్లో ఉన్న నాగశ్రీ మేడం సబ్స్క్రైబర్స్ కానీ మా ఫాలోవర్స్ కానీ వరంగల్ ఎగ్జిబిషన్స్ సెప్టెంబర్ 25, 26, 27 3 డేస్లో ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ 300 నుంచి 30,000 వరకు అవైలబుల్గా ఉన్నాయి. మంచిర్యాలలో వచ్చేసరికి సెప్టెంబర్ 26, 27, 28న జరుగుద్దండి. సో మనకి లొకేషన్స్ అవి నేను ఆల్రెడీ మన రీల్స్లో చెప్తానే ఉన్నాను. ఒకసారి వరంగల్లో మనం యాక్చువల్గా అడ్రస్ చెప్దామా, ఒకసారి నేను చూసి చెప్పాలి ఇప్పుడు.
ఇవైతే చాలా బాగుంటాయండి. మీరు ఆ ఎగ్జిబిషన్స్కి వెళ్ళినప్పుడు చూసుకోండి, అలాగే గుంటూరుకు వచ్చినప్పుడు కూడా చూసుకోండి. 7280 అంటే కళ్ళు మూసుకుని తీసుకునే చీర, పట్టు చీర. ఎందుకు అనంటే శతమానం వారు ఇవి బల్క్గా తయారు చేయించి, నేను చెప్పాను ఎన్నోసార్లు చీరాల్లో వాళ్ళ వర్క్షాప్ ఉంటుంది, ఇవి పెద్ద పెద్ద స్టోర్లకు వాళ్ళు వేస్తారు, అందుకే ఈ రేటు వాళ్ళు ఇవ్వగలిగారు. చాలా బాగుంది శారీ.
వరంగల్లో ఎగ్జిబిషన్ సేల్ అశోక కన్వెన్షన్ హాల్లో జరుగుద్ది, హనుమకొండలో
మనం వీడియో అప్లోడ్ చేసేటప్పటికి అవుతూ ఉంటుందా?
జరుగుతూ ఉంటుంది.
ఓకే.
అలానే మంచిర్యాలలో వచ్చేసరికి Madhavi function hall opposite fire station అండి. రెండు ఎగ్జిబిషన్ సేల్ని ఎవరూ మిస్ అవ్వద్దు. అలానే గుంటూరులో గ్రాండ్గా ఓపెన్ కాబోతున్న మన 9th branch September 27th శనివారం రోజు మార్నింగ్ 10:30కి గ్రాండ్గా లాంచ్ కాబోతుంది. అది అడ్రస్ వచ్చేసరికి పట్టాభిపురం రోడ్లో SBI bank పక్కనే అండి. అందరూ రండి, నాగశ్రీ మేడం వస్తారు, నేను వస్తాం, అందరం కలుద్దాం.
<laughs> కలుద్దాం.
సో చక్కగా మాటలు చెప్పుకుందాం. మంచి మంచి ప్రైస్లో శారీస్ వస్తున్నాయి. మీ చుట్టుపక్కల ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరన్నా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ రీల్ షేర్ చేయండి. అదే నేను ఈ వీడియో కానీ ఈ ఇన్ఫర్మేషన్ కానీ షేర్ చేయడానికి ట్రై చేయండి.
నేనైతే ముఖ్యంగా చేయమని చెప్తాను. 7280కి అద్భుతమైన చీర. అలాగే ఫస్ట్లో మనం చూస్తున్న సిల్క్ కోట, మణిపురి కోట ఇవన్నీ కూడా బెస్ట్ ప్రైస్లో వచ్చాయండి. నేను కొన్ని మాత్రమే చూపించాను. నవరాత్రులు అంటే 9 సంఖ్య శుభానికి మంచిది, లక్కీ కూడా అని అంటూ ఉంటారు. నాకు తెలిసి గుంటూరులో ఓపెన్ చేస్తున్న శతమానం చాలా లక్కీగా ముందుకు వెళ్ళిపోతుందని నా మనసు కూడా పాజిటివ్ వైబ్స్ అనిపిస్తున్నాయండి. ఎందుకంటే గుంటూరు చుట్టూ ఉన్నవారు మొన్న ఎగ్జిబిషన్ చాలా బాగా సక్సెస్ చేశారు. ప్లస్ ఆ రేట్లకి దానికి కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారట. అందులో చాలామంది మన సబ్స్క్రైబర్లు వచ్చారట. నాకు భాగ్యశ్రీ కూడా స్పెషల్గా చెప్పింది. అందరికీ కూడా thank you so much. నిజంగా నవరాత్రులు 9వ బ్రాంచ్ శతమానం గుంటూరులో గ్రాండ్ ఓపెనింగ్.
9 రూపాయలకే చీర
మీరు కూడా వచ్చేయండి. 99కి కూడా ఉంది, 999 కూడా ఉంది.
కూడా ఉంది.
<laughs> మర్చిపోకండి. Thank you so much.
మనందరం అక్కడ కలుద్దాం.